Hyderabad హుస్సేన్ సాగర్కు వరద పోటెత్తుతోంది. నగరంలో కురుస్తున్న ఎడతెరిపిలేని వర్షంతో నాలాల నుంచి హుస్సేన్ సాగర్లోకి వరద పోటెత్తుతోంది. హుస్సేన్ సాగర్లో ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటింది నీటి మట్టం. హుస్సేన్ సాగర్లో 513.43 మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం ఉంది. హుస్సేన్ సాగర్లో ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటింది నీటి మట్టం. దీంతో తూముల ద్వారా హుస్సేన్ సాగర్ నుంచి నీటిని మూసీలోకి వదులుతున్నారు అధికారులు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసిన జీహెచ్ఎంసీ అందరూ అలర్ట్గా ఉండాలని కోరింది. ఇక ఇదే అంశంపై హుస్సేన్ సాగర్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
అబిత, గత 2 రోజుల నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు Hyderabad నగరంలోని ఉన్నటువంటి హుసేన్ సాగర్ పూర్తిగా నిండు కుండలా తయారైందని చెప్పవచ్చు. ఇప్పటికే పై ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద నీరు హుసేన్ సాగర్లోకి చేరడంతో పెద్ద ఎత్తున రావడంతో హుసేన్ సాగర్ ఇప్పటికే ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటింది. అయితే కింది ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇటు జిహెచ్ఎంసీ, రెవెన్యూ అధికారులు అప్రమత్తం చేశారు. హుసేన్ సాగర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ 513.41 ఉండగా ఇప్పటికే 516.75 సెంటీమీటర్ల వరకు చేరుకుంది. అయితే దీంతో ఎప్పటికప్పుడు ఇటు ఇరిగేషన్, అదేవిధంగా జిహెచ్ఎంసీ, హెచ్ఎంటీ అధికారులు ఈ వాటర్ లెవెళ్లను పరిశీలిస్తూ కింది ప్రాంతంలో ఉన్నటువంటి నాలా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా గాంధీనగర్ నాలా నుండి ఇటు ఉప్పల్ వరకు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బస్తీలను, కాలనీల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఈ వాటర్ పైనుండి వస్తున్నటువంటి వాటర్ శాతం పెరగడంతో ఇక్కడ ఉన్నటువంటి నాలాల నుంచి పెద్ద ఎత్తున వరద చేరడంతో కొన్ని ఈ నాలా ద్వారా వచ్చేటువంటి వరద వల్ల పూర్తిగా జలమయ్యే అవకాశం ఉందని అధికారులు వాళ్ళని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఇటు గాంధీనగరు, అంబేద్కర్ నగరు, అవంతి నగరు, అదేవిధంగా అంబర్పేట, పటేల్ నగరు, రామంతపూర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తంగా ఉండవాలని హెచ్చరిక జారీ చేశారు. వీళ్లకు కావలసినటువంటి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసినట్లు ఇటు రెవెన్యూ, జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. పైన ఉన్నటువంటి బంజారా నాలా, పికెట్ నాలా, అదేవిధంగా బోయిన్పల్లి నాలా నుండి హుసేన్ సాగర్లకు పెద్ద ఎత్తున వరద తాకిడి రావడంతో హుసేన్ సాగర్ పూర్తిగా నిండిపోయిందని చెప్పవచ్చు. ఇప్పటికే హుసేన్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ఇటు గాంధీనగర్ ప్రాంతాలను అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. గత రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి పూర్తిగా హుసేన్ సాగర్లోకి వరద నీరు చేరడంతో అయితే నిండు కుండలా తయారైందని చెప్పవచ్చు. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నాలాలు ఇటు బంజారా నాలా కావచ్చు, బేగంపేట నాలా కావచ్చు, కూకట్పల్లి నాలా కావచ్చు, అక్కడ నుండి వస్తున్నటువంటి వరదలు నుండి వస్తున్నటువంటి నాలాల నుంచి వస్తున్నటువంటి జలాలతో పూర్తిగా హుసేన్ సాగర్ పూర్తిగా ఒక అందమైన సరస్సుగా తయారైందని చెప్పవచ్చు. అయితే దీంతో ప్రమాదం కూడా ఉందని చెప్పవచ్చు. పెద్ద ఎత్తున మరికొన్ని గంటలు వర్షం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో, హెచ్చరించడంతో కింది నాలాలో ఆనుకొని ఉన్నటువంటి ఇది ఉన్నటువంటి బస్తీ ప్రజలను, కాలనీవాసులను కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మొత్తంగా ఇటు హుసేన్ సాగరే కాకుండా నగర శివార్లో ఉన్నటువంటి జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో కూడా పెద్ద ఎత్తున పైన ఉన్నటువంటి ప్రాంతాలు వికారాబాదు, తాండూరు, చేవెళ్ళ లాంటి ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున వరదలు రావడంతో అక్కడ కూడా ఉన్నటువంటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో కూడా పెద్ద ఎత్తున వరద రావడం వల్ల అవి కూడా పూర్తిగా ఫుల్ ట్యాంక్ లెవెల్కు చేరుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే అక్కడ కూడా ఇటు వాటర్ బోర్డు అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దానితో పాటు అక్కడ మూసీ నాలా కూడా పెద్ద ఎత్తున రావడంతో ఇప్పుడు హుసేన్ సాగర్తో పాటు అటు రెండు జంట జలాశయాలను కూడా అప్రమత్తం చేశారని చెప్పవచ్చు. ప్రధానంగా నగరంలో ఉన్నటువంటి హుసేన్ సాగర్ వల్ల భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉందని ముందస్తుగానే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానంగా ఇటు నాలా అంటే హుసేన్ సాగర్ ఒకవేళ పెద్ద ఎత్తున నీటిని విడుదల చేసేది ఉంటే గాంధీనగర్ నుండి మొదలు పెడితే ఇటు ఉప్పలు, రామంతపూర్ వరకు ఉన్నటువంటి నాలాకి ఇరువైపులా ఉన్నటువంటి బస్తీలు పూర్తిగా, కాలనీలు పూర్తిగా నీట మునిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. బస్తీల్లోకి నీరు వచ్చి చేరే అవకాశం ఉంది. దీంతో అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయడమే కాకుండా వారికి కావాల్సినటువంటి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇటు జిహెచ్ఎంసీ, రెవెన్యూ అధికారులు కోఆర్డినేషన్తో ఇటు అంబేద్కర్ నగరు, అదేవిధంగా మిగతా బస్తీలలో కూడా ఉన్నటువంటి కమ్యూనిటీ హాళ్లలో వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, భోజన వసతులు కూడా ఏర్పాటు చేసినట్లు రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. మొత్తంగా హుసేన్ సాగర్ పూర్తిగా నిండిపోవడంతో రాత్రి భారీ వర్షానికి మళ్ళా 24 గంటలు భారీ వర్షాలు ఉండడంతో ఎప్పటికప్పుడు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అబిత,
శ్రీనివాస్, హుస్సేన్ సాగర్ దగ్గర ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు అధికారులు?
ముఖ్యంగా ఈ మూడు డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్తో ఇటు జిహెచ్ఎంసీ, అదేవిధంగా ఇరిగేషన్, అదేవిధంగా వాటర్ బోర్డు అధికారులతో పాటు ఇటు పోలీసులు కూడా వాళ్ళకు సహకరిస్తున్నారు. మొత్తంగా ఎక్కడైతే వరదలు వచ్చి ప్రమాదం పొంచి ఉందో ఆ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చాటింపులు కూడా చేయించారు. అక్కడ ఉన్నటువంటి సంక్షేమ సంఘాల నాయకులకు, అదేవిధంగా బస్తీ ప్రజలకు ఎప్పటికప్పుడు హుసేన్ సాగర్లో ఉన్నటువంటి నీటి మట్టాన్ని వాళ్లకు తెలపడంతో పాటు ఎక్కడెక్కడైతే నాలాల నుంచి ఇదే విధంగా ఇప్పుడు హుసేన్ సాగర్ నిండేది ఉంటే ముఖ్యంగా గాంధీనగర్ నాలా నుంచి పూర్తిగా ఇటు రామంతపూర్ వరకు, ఉప్పల్ వరకు ఉన్నటువంటి రెండు వైపులు ఉన్న నాలాలకు ఇరువైపులో ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అక్కడ అధికారులతో పాటు ఇటు బస్తీ నాయకులను కూడా వాళ్ళతో కలిసి పనిచేయాలని, సహకరించాలని కోరుతున్నారు. మొత్తంగా హుసేన్ సాగర్ నిండి కుండలా తయారైంది. అయితే ఎప్పుడు కానీ ప్రమాదం పొంచి ఉండడంతో హుసేన్ సాగర్ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు మాత్రం హెచ్చరిస్తున్నారు. Abitha.
Right, thank you Srinivas.